హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం వర్క్ బ్లౌజ్కి లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు మనం నెక్ బ్రాడ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలనేది ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనము నెక్ దగ్గర నుంచి ఒక పావించ ఇలా ఒక కుట్రానివ్వండి. కుట్రానిచ్చినప్పుడు మనకి వెడల్పుగా ఉన్నటువంటి నెక్కు అంటే కొంచెం తగ్గుతుందన్నమాట, చిన్నదిగా అవుతుంది. వర్క్ బ్లౌజులకి మనం ఎప్పుడైనా సరే మామూలుగా చూసుకున్నప్పుడు కొన్నేమో పెద్దగా వస్తాయి, కొన్నేమో చిన్నగా వస్తాయి. అలాంటప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. నేను ఇలా స్టిచ్ చేసా కదండి, మనం ఫస్ట్ చూసినప్పుడు ఎలా ఉందంటే ఆ నెక్కు పెద్దదిగా ఉంది. ఇప్పుడు చూడండి, అలా కుట్టేయటం వల్ల చిన్నదిగా అయిపోయింది. ఏ ప్రాబ్లం ఉండదండి, ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్లౌజ్ని ఎలా కుట్టాలనేది చూడండి. వర్క్ బ్లౌజ్కి ఇలా యాడ్ చేసి కుట్టండి. ఎందుకంటే ఇది మీకు తెలియాలని చెప్పేసి నేను వీడియో పెడుతున్నానండి. చాలామంది కవుకుమని ఆది బ్లౌజ్తో కట్ చేస్తాం కదా, వాళ్ళు ఎలా ఉంటే అలా వచ్చేస్తుంది. కానీ వర్క్ బ్లౌజులకు వచ్చేసి కొన్ని కొన్ని ఇలా తేడాగా ఉంటాయి కాబట్టి చూసుకోండి, చూసుకొని కట్ చేసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా కట్ చేసిన వాళ్ళు. నేనైతే ఈ బ్లౌజ్కి ఇలానే కుట్టాను అనమాట. చాలా నీట్గా వచ్చింది నెక్ కూడా. మీరు వర్క్ బ్లౌజులకి ఇలా లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు కింద ఒక పిన్ను పెట్టుకోండి. పిన్ను పెట్టుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. అలా పిన్ను పెట్టుకొని కుట్టుకోండి, మన క్లాత్ కదలదు, చక్కగా నీట్గా వస్తుంది. నాకైతే చాలా ఉపయోగపడిందండి ఈ టిప్ అయితే. పెద్దగా వచ్చేసింది కదా అనుకున్నాను నేను. తర్వాత కస్టమర్ కూడా బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత వేసుకున్న తర్వాత నేను చూసాను, ఎక్కడ తేడా రాలేదు, చాలా నీట్గా వచ్చింది. నెక్ మీరు ఎప్పుడైనా సరే ఇట్లా తిప్పేసుకునేటప్పుడు ఇలా టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకుంటే మీకు ఆ నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ మీద కూడా కుట్ర ఆనిచ్చేయండి. మీకు ఇంకొక టిప్ ఏంటంటే అండి, ఇక్కడ మీరు ఇలా కుట్టుకునేటప్పుడు మనకు నెక్ కరెక్ట్గా రాలేదు అనుకోండి, మనం ఏం చేద్దామంటే ఇప్పుడు వర్క్ బ్లౌజ్ మీద నుంచి కుట్ర ఆనివ్వండి. ఇలా తిప్పేయక ముందు కుట్ర ఆనిచ్చేస్తే మీకు అది ఎలా వచ్చింది అనేది క్లారిటీగా వస్తుంది అనమాట. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి, నేను అందుకనే ఇలా తిప్పేసుకుంటున్నాను. మీకు కరెక్ట్గా రానప్పుడు అలా ట్రై చేయండి. అది కూడా నేను మీకు వీడియో పెడతానండి.
Neck చూసారా, చాలా కరెక్ట్గా వచ్చింది. ఎక్కడా కూడా మనకి ఏమీ తేడా రాలేదు. మెయిన్గా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే గబుక్కుమని కట్ చేస్తాం కదా, కట్ చేసినప్పుడు అలా ఎక్కువ వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. మనకి ఎక్కడా కూడా కొంచెం కూడా తేడా రాలేదండి. చిన్న కుట్టు పెట్టుకొని రానివ్వండి పైన, అది కూడా మనకి వర్క్ మీద రానికుండా కుట్టు సైడ్న మనకి ఏదన్నా ఒక కుట్టు మందం గ్యాప్ ఉన్నప్పుడు దాని మీద కుట్టు రానివ్వండి. ఎందుకంటే వర్క్ మీద కుట్టు వస్తే కనిపిస్తూ ఉంటుందన్నమాట, అందుకని. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.